ఇది నాకు ఒకటే నాకు కొంచెం సమయం ఇవండి నాకు నేను మన ఎవరు నా ఫ్రెండ్స్ చెప్తాను చెప్తా ఉన్నా శుభ్రంగా బాగా చక్కగా డిగ్రీ చదువుకొని ఏదైనా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి చదువుకోను అంటే చదువు అక్కడితే అయిపోయింది అనుకున్నా నేను చదువుకోకపోవటం వల్ల డిగ్రీ మనకి డిగ్రీ వెళ్ళకుండా ఆపేయటం వల్ల ఇప్పుడు పంచాయతీరాజ్ ఫైల్స్ చూస్తే నాకు అలసర వచ్చేసి ఎన్ని చదివి ఇంకా చదువుతున్నాను ఇవన్నీ కాకుండా రిటర్న్ మన పే పేపర్లో హార్డ్ కాపీస్ కాకుండా మళ్ళీ ఈ ఫైల్స్ వస్తున్నాయి బుర్ర వాచిపోతుంది ఇన్ని చదవండి రావడం లేదు సార్ అందరూ చదవరు అని అందరు మినిస్టర్ చదవరు మీరు ఏదో చిన్న నోట్స్ ఏదో దాన్ని చూసి మీరు సంతకం చే నాకు భయం ఆ సంతకాలు ఏముండ ఏముంటాయనా తెలియదు ఇలా సంతకం పెట్టేయండి అన్నా ఇలా సంతకం సార్ నాకు భయం వేస్తుంది రేపు మళ్ళీ కూర్చోండి సంతకం పెట్టేసార్ మళ్ళీ జైల్లో పెడుతుంది ఎక్కడికి వెళ్ళాలి అంటే అదే ఇంత బాధ్యతగా ఉన్నానని చెప్పడానికి చేస్తాను అని ఇంత చదువుతున్నా అని నేను రేపు ఈ రోజున మిమ్మల్ని అందరినీ కోరుకునేది మీరు నాకు పనిచేసే సమయం ఇవ్వండి ఒకటే అభ్యర్థన మీ అందరికీ ఈ రోజున నేను మర్రెడ్డి శ్రీనివాస్ గారిని పెట్టాను మర్రెడ్డి శ్రీనివాస్ గారు కూడా చెప్పారు ఎవరైతే కష్టపడ్డారో ఎవరైతే నిలబడ్డారో జనసైనికులు కానీ జనసేన వీర మహిళలు కానీ జనసేన నాయకులు కానీ మీరందరినీ గుర్తించండి తప్పులు జరిగిన ఒకసారి ఒక క్షణం అటు ఇటు తప్పులు జరిగిన మళ్ళీ వచ్చి వినండి మీ అందరూ నాకు ఇవ్వగలిగేది నాకు రాష్ట్రం మొత్తం ఐదు కోట్ల మంది ప్రజల్ని చూసుకుని నాకు చిన్నపాటి మనశ్శాంతి ఇవ్వండి అని చెప్పి ఆయనకు ఒకటి చెప్పాను తప్పులు జరిగినా కానీ మీరు సరిదిద్దుకోండి అజయ్ గారి కూడా అదే చెప్పాను ఆయన ఉస్మానియా పూర్వ విద్యార్థి ఆయన విపరీతం ఆయన ఆయన చాలా ప్రశాంతంగా కనిపిస్తాడు ఆయన కానీ ఒక రాడికల్ ఆయన రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ లో పనిచేసిన ఆయన ఇలా ప్రశాంతంగా పాపం నా కోసం ఎంత మాటలు పడ్డాడు ఆయన ఎన్ని దెబ్బలు ఎన్ని నలిగిపోయాడు సో అజయ్ గారికి ప్రత్యేకంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తాను పాపం శ్రీనివాస్ గారికి ఎన్ని మాటలు పడ్డారు నలిగిపోయారు వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను